ఆర్మా వార్తలకు స్వాగతం. శ్రీనిధి రుణాలతో జీవనోపాధిని మెరుగుపరుచుకోండి ఎమ్మెల్యే ఆదిమూలం. తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గంలో మహిళా సాధికారతకు పెద్దపీట వేస్తూ ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం శ్రీనిధి మరియు బ్యాంక్ లింకేజ్ రుణాలు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమం స్థానిక మండల పరిషత్ కార్యాలయంలో నిర్వహించబడింది. వెలుగు ఏపీఎం డాక్టర్ డాంగే యాదవ్ పర్యవేక్షణలో ధృవీకరణ పత్రాలు లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిమూలం మాట్లాడుతూ శ్రీనిధి రుణాలు సద్వినియోగం చేసుకుని మహిళా సంఘాలు కుటీర పరిశ్రమలు ప్రారంభించి ఆదాయం పెంచుకోవాలన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మహిళా సాధికారత కోసం శ్రీనిధి బ్యాంక్ లింకేజ్ ద్వారా విపరీతంగా సహాయం అందిస్తున్నారని గుర్తు చేశారు. ఈ నేపథ్యంలో సెప్టెంబర్లో తిరుపతిలో మహిళా సాధికారత మహాసభ నిర్వహించినట్లు తెలిపారు. ఇప్పటికీ నియోజకవర్గంలో పదమూడు వేల బంగారు కుటుంబాలు గుర్తించామని, వాటిని పరిశ్రమలు లేదా ధనవంతులు దత్తత తీసుకుని ఆర్థికంగా ఆదుకోవాలన్నారు. శ్రీనిధి మేనేజర్ అదిల్ బాషా మాట్లాడుతూ ఐదు వేల ఏడు వందల కోట్ల టర్నోవర్తో శ్రీనిధి సంస్థ విస్తరిస్తుంది. సత్యవేడు టార్గెట్ పది కోట్లు కాక ఇప్పటికే ఆరు కోట్ల రూపాయలు పంపిణీ అయిందని, నలభై ఎనిమిది గంటల్లోనే రుణం జమ అవుతుందని పేర్కొన్నారు. మొత్తం ఎనిమిది కోట్ల ముప్పై నాలుగు లక్షల రూపాయలు మెగా చెక్కు లబ్ధిదారులకు అందజేశారు. ఇందులో నూట తొంభై రెండు మహిళా సంఘాలకు శ్రీనిధి రుణం ఆరు కోట్ల ఒక లక్ష రూపాయలు, ఇరవై నాలుగు సంఘాలకు బ్యాంక్ లింకేజ్ రెండు కోట్ల ఏడు లక్షల రూపాయలు మరియు ఉమాన్ లెట్కు ఇరవై ఐదు లక్షలని వివరించారు. చివరిగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రతి మహిళ పారిశ్రామికవేత్తగా ఎదగాలని కోరారు.
ఈ కార్యక్రమానికి state bank manager Suryaprakash, field అధికారి చైతన్య, గ్రామీణ bank manager Subbarao, D C C bank manager Karthik, వెలుగు కోఆర్డినేటర్లు శివకుమార్, పుల్లయ్య, జనసేన మండల నాయకుడు బాలమురళీకృష్ణ, మండల మహిళా సమైక్య అధ్యక్షురాలు కోటీశ్వరి, లబ్ధిదారులు.
సత్యవేడు మండలంలోని మహిళల కోసం కొరకు శ్రీనిధి చెక్కు చెక్కులు పంపిణీ కార్యక్రమానికి చేసిన మన గౌరవ ఎమ్మెల్యే గారికి, ఏపీఎం గారికి, మన బాలమురళీకృష్ణ గారికి, తదితర పంచాయతీ మన మహిళలందరికీ నా స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన కార్యక్రమంలో మహిళలు, ప్రతి ఒక్క మహిళ కూడా ఆర్థిక అభివృద్ధిలో సమృద్ధిగా ఉండాలనే ఉద్దేశంతో చేస్తున్నారు. అదే ఉద్దేశంతో మన గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ప్రతినిత్యము మహిళల కొరకు పర్యవేక్షిస్తూ తదితర డిపార్ట్మెంట్కి ప్రోత్సాహాలు ఇస్తూ తన ఎమ్మెల్యే గారి చొరవతో ఎక్కువ మందికి రుణాలు తీసుకునేదానికి సౌకర్యం కల్పిస్తున్నారు. కాబట్టి మన మండలంలో డెఫినెట్గా జిల్లా స్థాయిలో మొదటి స్థానంలో వచ్చినందుకు నేను చాలా గర్విస్తున్నాను.
గౌరవనీయులు
ఎమ్మెల్యే సార్ గారికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు programme Srinidhi six bank linkage linkage సిక్స్ని distribution కోసం కాన్స్టిట్యూషన్లో భాగంగా సత్యవేడు కాన్స్టిట్యూషన్ భాగంగా సత్యవేడు మండలానికి రావడం జరిగింది. కాబట్టి మనందరికీ కూడా చాలా గర్వకారణం.
ఉంది సార్. అన్నింటిలో అన్ని సబ్జెక్టులు కూడా ఫస్ట్ ప్లేస్ లో ఉంది సార్ మన సత్యవేడు మండలము. మీ సహకారంతో అమ్మ ఇక్కడ ఏంటంటే ఆలోచించిన విషయం ఏమంటే మన మన గురించి అడుగుతానా అంటే ఇలాంటి నాయకులు మనకు దొరకడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను నేనైతే. అ- అదే సార్, మనకు ఈ మండలము ఇంకా పది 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 కోట్లు దాదాపు సార్, అంటే తా- సుమారుగా పదకొండు కోట్ల దాకా టార్గెట్ ఇచ్చారు సార్. వీళ్ళు ఇప్పటికే రీచ్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ దాకా రీచ్ అయిపోయారు సార్. ఇంకా మనము మూడు నాలుగు కోట్లు చేయాలి సార్. ఇంకా టార్గెటే కాదు సార్, ఇంకా నిరుపేద మహిళలకి ఇంకా మన ప్రభుత్వ ధ్యేయం లక్ష్యం ఏంటంటే ప్రతి ఒక్క మహిళ పారిశ్రామికవేత్తగా ఎదగాలని మన ప్రభుత్వ లక్ష్యము.
కాపరులు అలాగే ఉండకూడదు. వాళ్ళు ఆవులు పెట్టుకుంటారు, మేకలు పెట్టుకుంటారు, ఇంటి పెట్టుకుంటారు, గుడ్ల వ్యాపారం చేసుకుంటారు, లేకపోతే నిప్పట్లు కాసుకుంటారు. రకరకాలైనటువంటి శక్తి భగవంతుడు మీకు ఇచ్చాడు. దాన్ని ఉత్పత్తి చేసుకుని మహిళల్లో ముందుకు పోవాలంటే ఆలోచిస్తేనే మీకు చెప్తేనే చేయగలుగుతారు. మగవాళ్ళ కంటే కూడా అక్క చెల్లెమ్మలు కుటుంబాన్ని కాపాడు మా పిల్లలు కాబట్టి ధనలక్ష్మి మీ దగ్గర ఉంది, శ్రీలక్ష్మి మీ దగ్గర ఉంది, సంతానలక్ష్మి మీ దగ్గర ఉంది, సౌభాగ్యలక్ష్మి మీ దగ్గర ఉంది, ఆసుపత్రి పోషించిన లక్ష్మీదేవి మీ దగ్గర ఉంది. కాబట్టి కుటుంబాన్ని పోషించి భారాన్ని మోసే మహాతల్లు కాబట్టి మీకు చెప్తేనే మన ప్రభుత్వం చేసేది ప్రజల ద్వారా తీసుకోవాలా, ఎలక్ట్రానిక్ తెలియజేయాలా. ఇన్ని కోట్లు ఇస్తున్నాం. నిన్న నారాయణ మీటింగ్ పెట్టినా పది కోట్ల పై చిలుకలకి పదిహేను కోట్లు అంటే ఆశ్చర్యస్తున్నది. ఇన్ని కోట్లు మనం చరిత్ర చూడలేదు. గ్రామీణ ప్రాంతంలో కూలిపోతేనే మన బతుకు, పనికి పోతేనే జీవనాధారం. అలాంటి పరిస్థితులు భవిష్యత్తు రాకుండా పోవచ్చు. అందుకే వివిధ రూపాల్లో ఆర్థిక సహాయం చేసి మీకు ఆ కుటుంబాన్ని పైకి తేవడానికే గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క కృషి. ఒక పక్క ఇండస్ట్రీలో ఉద్యోగం కల్పిస్తూ, ఇంకో పక్క మీ పిల్లలు చదివిస్తూ, ఇంకో పక్క ఆరోగ్యపరంగా మిమ్మల్ని బాగా చూసుకుంటూ, టీవీలు ఇప్పుడు నేను ఎమ్మెల్యే తర్వాత రెండోసారి ఒక కోటి రూపాయలు చేసి చూపించాను. అంటే ఎవరైనా మరణించినా యాక్సిడెంట్ అయినా కూడా ఇప్పుడు చెప్తాను, అనేక సందర్భాలు చెప్పాను, మన ప్రాంతం ఎక్కువ చేస్తే ఈనాడు తీసుకోకండి, డబ్బులు ఖర్చు పెట్టుకోకండి. మన సిమ్స్ ఉంది, గవర్నమెంట్ ఉంది, బిఎస్ఎఫ్ ఉంది, సాయి శివ ఉంది, నారాయణ ఉంది. నాకు ఒక మాట చెప్పండి, మన బిడ్డలు కాపాడుకుంటాము. ఒకవేళ కానీ ప్రైవేట్ స్కూల్ పోతే కూడా మీ బిల్లులు సక్రమైన పనులు తీసుకొస్తే నయా పైస ఖర్చు లేకుండా నేనే పోయి తీసుకొచ్చి మీ ఊరికి చేస్తాను. గతంలో నేను ఒక రోజుకు ఒక రెండు గ్రామాలు ఎంచుకోండి, కొనండి, ఆ బుక్కులు తెమ్మని చెప్పండి, సక్రమైన పద్ధతి బ్యాంకులు కట్టుకున్నారు లేదా, ఎంత తీసుకున్నారు, ఎంత ఇచ్చారు, ఎవరికి ఇవ్వలేదు, ఒకరికి ఇచ్చాము ఒకరికి ఇవ్వలేదు అని కూడా రాకూడదు. కంప్లైంట్ నేచర్గా రాకూడదు. అందరూ తీసుకున్న మేము సంఘంలో ఎవరికి ఇబ్బంది లేనటువంటి మాట మీ నోటి నుంచి రావాలని, మీ దగ్గర నుంచి రావాలి, ప్రారంభం కావాలని. మంచి కార్యక్రమం, ఒక వారి కాదు. వారికి ఆ రోజు ట్రాన్స్ఫర్ కావాలి కూడా బాబా గురుగారు వచ్చారు, వెంటనే ట్రాన్స్ఫర్ ఇప్పించారు. బాగుండాలన్నా అందుకే నేను గడపడిపోయినప్పుడు నా ఇంటికాడికి వచ్చిపోతా. ఎవరికి కూడా ఎప్పటికి వస్తే మీరు చనిపోతారమ్మా. దయచేసి మీ గ్రామంలో నీళ్ళు లేదన్నా, కరెంట్ లేకపోయినా జంకు బంక్ లేకుండా నాకు ఫోన్ చేయండి. ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చే కార్యక్రమం తీసుకొస్తున్నాం. సంతోషంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ప్రతి కుటుంబం బాగుండాలా, ప్రతి అక్క చెల్లె బాగుండాలా. అందుకే భగవంతుడు అష్టలక్ష్మి ధనలక్ష్మి ప్రాంతంలో అందరూ బాగుండాలని, ప్రశాంతంగా ఉండాలని, కోటాకోటాలని వెయ్యి లంచం కావాలి మన కాన్స్టిట్యూన్సీ సెంట్రల్ కాన్స్టిట్యూన్సీ కూడా ఎక్కడ కూడా లంచం ఉండకూడదు.